హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా పోకబంతి పూలు ఎంత బాగా పూసాయో. అయితే వీటికి సీజన్ అంటూ ఏం లేదండి, మనము విత్తనాలు నాటుకునే దాన్ని బట్టి పూలు వస్తూనే ఉంటాయి. అయితే ఈ మొక్కలను పెంచడం అంత కష్టమేం కాదు. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ పువ్వులు కొంచెము డ్రై ఆ మొక్కలకు పువ్వులను అదే విధంగా ఉంచితే పువ్వులు అనేది కొంచెము వాడిపోతాయండి. ఆ వాడిపోయిన పువ్వుని తీసి మళ్ళీ కొంచెం నలుపుకుంటూ నేలలో వేస్తే అవే మళ్ళీ మొలకలుగా విత్తనాలుగా వస్తాయి. ఇది ఈజీగా మళ్ళీ ఒక మొక్క ఉంటే విత్తనం అనేది పోదండి. వీటినైతే మా సైడు పోకబంతి పూలని అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుచుకుంటారు. మీ ఏరియాలో ఏమని పిలుస్తారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఈ పువ్వులను ఎక్కువగానైతే బతుకమ్మలో అట్లా వాడుకుంటాము. పూజకి కూడా మాల కట్టి వేస్తాము. కొంతమంది వీటిని పూజకు వాడతారు, కొంతమంది వాడరు. మేమైతే ఊరికే మాల కట్టి పూజలో అయితే వాడతాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఎండిపోయిన పువ్వు ఏదైతే ఉంటుందో ఆ పువ్వును కొంచెం నలిపి మనము మట్టిలో వేసినట్లయితే అవే వర్షాలకు కానీ మనం వాటర్ వేస్తూ ఉంటే కానీ ఈజీగా మొలకెత్తుతాయండి. కలర్ అయితే మంచి కలర్స్ ఉంటాయి, ఇందులో రెండు మూడు కలర్స్ అయితే ఉంటాయి. నా దగ్గర మాత్రము ఈ ఈ ఒక్కటే ఈ కలర్ ఒకటి మాత్రమే ఉండింది, వేరే వేరే కలర్స్ అయితే లేవు. ఎంత బాగా పూస్తాయంటే ఇది నేను మామూలుగా ఇవి ఉంటాయి కదా బీర విత్తనాలు, తర్వాత సోరకాయ విత్తనాలు వేసిన చోట ఈ మొక్కలను అయితే వేస్తానండి. కొంచెం అట్రాక్టింగ్గా ఉంటాయి, పాలినేటర్స్ ఉంటాయి కదా, హనీ బీస్ అట్లా వస్తాయి పువ్వులకు చూసి అనే విధంగా నేను అక్కడక్కడ ఈ బీర విత్తనాలు, సోర విత్తనాలు వేసిన చోట ఈ విత్తనాలను అయితే వేస్తూ ఉంటాను. కలర్ఫుల్గా కనబడుతూ ఉంటాయి అక్కడక్కడ. ఈ విధంగానైతే చాలా పూసాయి. ఇంకా మొక్క పైనే ఎండిపోతున్నాయండి పూలు, అందుకు తెంపి మాల కడదామని ఈ విధంగానైతే అన్నీ తెంపుకుంటున్నాను. ఈ విధంగా మాల ఎంత మాల అయిందంటే చాలా అంటే చాలా పెద్ద మాల అయిందండి. దాన్ని నేను వెంకటేశ్వర స్వామికి వేశాను. ఈ విధంగా ఇంత బాగా పూస్తాయి. ఇది చాలా ఈజీ అండి, చిన్న చిన్న పాట్లలో కూడా మనము నాటుకోవచ్చు. ఇంట్లో కూడా పెట్టుకున్న చాలా అందంగా ఉంటాయి కలర్స్. కాబట్టి వీలైనంత ఎక్కువగా ఈ మొక్కలనైతే పెంచుకోవడానికి ట్రై చేయండి. అంత పెద్ద కష్టం ఏం కాదండి, ఊరికే విత్తనాలు వేస్తే మొలుస్తాయి. ఈజీ మెయింటెనెన్స్ మొక్కలు, తర్వాత ఏం పురుగులు అట్లా ఏం ఉండవు.
మనము తెంపుకోవచ్చు ఈజీగా. ఈ విధంగానైతే నేను మాల కడుతున్నాను. ఇదండి చిన్న వీడియో. నా గార్డెన్లో పూసిన ఈ పోకబంతి పూలను చూపించడానికి నేనైతే ఈ వీడియో తీసి చూపిస్తున్నాను అంతే. కొన్ని తులసి తులసి దళాలు కూడా ఉండే, వాటితో కలిపి నేను మాల కట్టానండి. ఈ విధంగానైతే ఇంత బాగా వచ్చింది. ఇదండి వాటి వీడియో. ఈ చిన్న వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you అండి. Thank you all. Bye. Have a nice.